హాయ్, హలో, బాగున్నారా? నేను బాగున్నాను. ఒక కథ చెప్పుకుందాం. అయితే ఒక మల్లమ్మ పుల్లమ్మ అనే ఇద్దరు స్నేహితులు ఉంటారు. మల్లమ్మ దగ్గర రెండు గేదెలు, పుల్లమ్మ దగ్గర పది గేదెలు ఉంటాయి. అయితే పుల్లమ్మ మల్లమ్మ దగ్గరికి నెయ్యి కోసం చేబదికి వస్తారు. అయితే మల్లమ్మ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత చాలా రోజుల వరకు కూడా ఆమె ఇయ్యకుంటే నెయ్యి ఇయ్యు అని చేబది తీసుకున్నది ఇచ్చేయ్యు అని అడుగుతుంది. అడిగితే అప్పుడు నేను నా దగ్గరనే పది బర్రెలు ఉన్నాయి, నేను నీ దగ్గర రెండు బర్రెలు ఉన్న దాని దగ్గరికి నేను చేబదికి వస్తానా అని అంటారు. అంటే అప్పుడు ఈమె ఏమంటుంది, ఇట్లా వినది అని చెప్పి మర్యాద రామన్న దగ్గరికి తీర్పు కోసం పోతుంది. మర్యాద రామన్న రేపు రండి ఇద్దరికి తీర్పు చెప్తా అంటాడు. అయితే తెల్లవారిపోతారు. పోయినప్పుడు రాత్రంతా వర్షం పడుతుంది. తెల్లవారి బురదలో నుంచి నడుచుకుంటూ పోతారు రామన్న దగ్గరికి. అయితే రామన్న రెండు బకెట్లలో నీళ్లు పెట్టి ఇద్దరిని కాళ్ళు కడుక్కొని శుభ్రంగా లోపలికి రండి అని చెప్తాడు. అయితే మల్లమ్మ ఏం చేస్తుంది, రెండు మగ్గుల నీళ్లతోనే కాళ్ళను బురద పోయేటట్టు శుభ్రంగా కడుక్కొని లోపలికి వస్తుంది. పుల్లమ్మనేమో బకెట్ నీళ్ళు అయిపోతాయి కానీ కాళ్ళకు బురద మాత్రం పోదు. దాన్ని గమనించి మర్యాద రామన్న తీర్పు చెప్తాడు. ఏమని అంటే, పొదుపుగా వాడుకోవాలి, వాడుకున్నది మల్లమ్మ, నువ్వు వాడుకోలేదు కాబట్టి ఆమెకు చేబది ఇచ్చేయాలి అని.